భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. అమ్మ మీ అందరికీ చెప్పేది ఇదే, ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏది ఇచ్చినా కొంగు అలా చేయి కింద పెట్టుకునే తీసుకోండి అమ్మా. సాంప్రదాయం అలా చేస్తే పిల్లలు నేర్చుకుంటారు, లేకపోతే వీళ్ళు బన్నీ బ్యాచ్ చున్నీలో తిరుగుతారు, తప్ప అది ఎందుకు అవుతుంది? వీళ్ళమ్మ సరిగా పెంచింది అనడానికి ఇదే రుజువు మనకి, ఇంకంతకంటే రుజువు ఏంటి అమ్మా? మీరందరూ మా అమ్మలు. ఈ శ్లోకం మళ్ళీ చెప్పనా? నతద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఈ శ్లోకాన్ని అందరూ నోటికి వచ్చేయాలి. అర్థం bagavathgita లో ఉంటుంది, నేర్చుకోవాలి. మీ అందరికంటే స్పెషల్ మా అమ్మాయి విజయదుర్గ నాకు రెండు నెలల తర్వాత ఆదిత్య హృదయం చద చద చూడకుండా అప్పచెప్పుద్ది. ఇవాళ ఫిబ్రవరి నాలుగు, ఏప్రిల్ నాలుగు, నాలుగో నెల నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదిత్య హృదయం నోటికి వచ్చేయాలి. ఓకే తల్లి, నానా అందరికీ స్వస్తి. మీరు వదలకపోతే నాకు ఏంటి
మాల తులసి మాల
జపంలో చేసేదా?
నిన్నటి కూడా రాలేదు స్వామి, మాకు కూడా రాలేదు, మాకు రాలేదు.
జపం చేసేది అందరికీ వచ్చేసిందిగా. ఒరే నువ్వు అది ఆపేసి.
మేము చేసాం కొత్తది.